హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఏంటి బౌల్ కలర్ఫుల్గా ఉందనుకుంటున్నారా? కలర్ఫుల్ ఒకటే కాదండి, ఫుల్ టేస్టీ అండ్ హెల్దీ అనమాట. ఏంటంటే ముఖ్యంగా మనకి కార్తీక మాసంలో ఉపవాసాలు చేస్తూ ఉంటాం కదా. ఉపవాసాలు చేయాలంటే రైస్ తినకూడదు, ఉల్లిపాయలు తినకూడదు, వెల్లుల్లి తినకూడదు అంటాం కదండి. అంతేకాకుండా డైట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి టేస్టీ రెసిపీ అని చెప్పచ్చు. ఓట్స్, చియా సీడ్స్, అందులో కర్డ్తో మంచి హెల్దీ ఫుడ్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి ఎంత కలర్ఫుల్గా ఉందని చెప్పేసి. కలర్ఫుల్ ఒకటేనా, టేస్ట్లో కూడా నెంబర్ వన్, అంత బాగుంటుంది అసలు. రిచ్ ఫైబర్ ప్రోటీన్స్తో ఉండేటువంటి ఒక మంచి టేస్టీ హెల్దీ రెసిపీ అండి. ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుందని అనుకుంటున్నాను.
ఇంకెందుకండి ఆలస్యం, మరి లేట్ చేయకుండా చూసేద్దామా రెసిపీ ఏంటో.
టేబుల్ స్పూన్ చియా సీడ్స్ ముందే నానబెట్టేసుకున్నానండి. ఒక పదహైదు నిమిషాల ముందే నానబెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. కీరా దోశ కూడా కొన్ని ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను.
తర్వాత స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టేసుకొని ఇందులోకి one fourth cup oats add చేస్తున్నాను. నార్మల్ ఓట్సే.
లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఏం లేదండి, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలంతే. ఎందుకంటే మనము పెరుగులో డైరెక్ట్ వేసేస్తాం కదా, ఇలా కొద్దిగా ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది. మనం డైరెక్ట్గా అలా వేస్తే తినబుద్ధి కాదండి. ఇలా ఫ్రై చేసి వేసుకోండి, ఓట్స్ అనేది టేస్ట్ బాగుంటుంది. మరీ ఎర్రగా వేయించుకోకుండా మనకి ఫ్రై అవుతుంటే ఒక మంచి అరోమా వస్తుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పెరుగు యాడ్ చేసుకోండి. ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉండలు లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు మళ్ళీ. ఇలా వాటర్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్నటువంటి ఓట్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి చియా సీడ్స్ నానబెట్టేసుకున్నాం కదా, మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అలాగే కీరా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి పోపు ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి one teaspoon oil add చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు అలాగే శనగపప్పు కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ బాగా ఫ్రై చేసుకుందాం. పప్పులు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యాయి అనుకోండి, బాగా క్రంచీగా ఉంటాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుందాం. అలాగే కాజు ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. మీకు ఈ ఫ్లేవర్ ఇష్టం ఉంటే కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. అన్నీ చక్కగా వేగిపోయి ఉన్నాయండి. స్టవ్ ఆఫ్ చేసి పోపు ఓట్స్ మిశ్రమంలో వేసేసుకుందాం. అంతా మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా మనకి డైట్ చేయాలనుకునే వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు అందు చేసేటప్పుడు కూడా ఇలా ఓట్స్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం రైస్ తినకోకుండా ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి ఏవి తినకూడదు అంటారు కదా, ఇలాంటివి ఏవి లేకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఇలా తిన్నారనుకోండి స్టమక్ ఫుల్ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఉపవాసాలు చేసే కూడా చాలా బాగుంటుంది కదా. ఐడియా ఎలా ఉంది మరి? మీకు నచ్చింది కదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం. ఇంత సింపుల్ అండి, చాలా అంటే చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. కేవలం పది నిమిషాల్లో ఇలా చేసేసుకుంటే అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వచ్చేసి వన్ ఫోర్త్ కప్పు తీసుకున్నామండి ఓట్స్. దాంతోనే చూసారా ఫుల్ బౌల్ అయిపోయింది. ఇంకా మీరు ఇందులోకి క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం వచ్చిన వెజ్జెస్ పచ్చివి ఏవైతే తినగలరో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో వేసిన ప్రతిదీ మనకి హెల్దీనే అండి. ఓట్స్, అలాగే చియా సీడ్స్, పెరుగు ఇవన్నీ కూడా చాలా మంచిదన్నమాట. టేస్ట్ చూసేద్దాం ఎలా ఉందో. కాజు, పీనట్స్ క్రంచీగా తగులుతూ సూపర్గా ఉందండి. శనగపప్పు కూడా మనం బాగా ఫ్రై చేసుకున్నాం కదా, కరకరలాడుతూ చాలా బాగుంది. అసలు ఇది ఓట్స్తో చేశారా అన్నట్టుగా ఉంది టేస్ట్, నిజంగా చాలా బాగుంది. నార్మల్గా ఓట్స్ తినాలంటే నాకు కూడా ఒక్కొక్కసారి నచ్చదు. ఇలా చేసుకొని ఇంకా నిజంగా చాలా బాగుంది. మీరు ఇంకా ఉంటే పొమోగ్రనేట్ వేసుకోవచ్చు, గ్రేప్స్ వేసుకోవచ్చు, సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా డిఫరెంట్గా ట్రై చేయాలి, చాలా బాగుంటాయి. సరే అండి, ఈ బౌల్లో మనకి ఎంత రిచ్ ఫుడ్ ఉంది అసలు, ప్రోటీన్స్, ఫైబర్ అన్నీ ఒకే బౌల్లో వచ్చేస్తాయి. ఇలా ఒక్క బౌల్ తింటే చాలండి, అసలు మీ బ్రేక్ఫాస్ట్లో అయినా తినచ్చు, లేదంటే డిన్నర్కైనా తీసుకోవచ్చు. మీకు ఎప్పుడు కంఫర్ట్గా అనిపిస్తే అప్పుడు తీసుకోవచ్చండి, అంత బాగుంటుంది అసలు. మరి నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు వీడియోస్ హైప్ చేస్తున్నారనుకోండి, మన వీడియోస్ ఇంకా చాలా మందికి షేర్ అవుతాయన్నమాట. కాబట్టి హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.